ఆషాడం మాసం విశిష్టత. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం తెలుగు చాంద్రమాన క్యాలెండర్లో నాల్గవ నెల. ఇది విష్ణువు మరియు శివుని పట్ల ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు భక్తికి ప్రసిద్ధి చెందింది. రెండు వేల ఇరవై ఐదులో ఆషాఢమాసం జూన్ ఇరవై ఐదున ప్రారంభమై జూలై ఇరవై నాలుగున ముగుస్తుంది. ఈ నెల భారతదేశం అంతటా భక్తులకు, ముఖ్యంగా తెలుగు మాట్లాడే ప్రాంతాలలో పవిత్రమైన రోజులు, పండుగలు మరియు ఆచారాలతో నిండి ఉంటుంది కాబట్టి ముఖ్యమైనది. ఈ నెలలో ఆషాఢ పూర్ణిమ, బోనాలు మరియు రథయాత్ర వంటి ముఖ్యమైన పండుగలు జరుగుతాయి. ఇక్కడ భక్తులు ఆలయ ఆచారాలలో పాల్గొంటారు, ఉపవాసం ఉంటారు మరియు శాంతి మరియు శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేస్తారు. ఆషాఢమాసం ఆధ్యాత్మిక ప్రతిబింబం, స్వీయ క్రమశిక్షణ మరియు భక్తితో కూడిన ఆచారాలకు కూడా ఒక సమయం. ఆషాఢం మాసం తెలుగు పంచాంగం ప్రకారం తిథి వివరాలు. ప్రారంభం జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాలు గంటలకు, ముగింపు జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఒకటి మూడు గంటలకు. ఆషాఢ సమయంలో దైవిక స్త్రీ శక్తి చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. అందుకే దేవత యొక్క వివిధ రూపాలను ఆరాధించడం అత్యంత ముఖ్యమైనది. తమిళనాడులో ఈ నెలను ఆడి అని పిలుస్తారు మరియు ఈ కాలంలో శుక్రవారాలు శక్తి దేవికి అంకితం చేయబడతాయి. చారిత్రాత్మకంగా ఆషాఢమాసం వ్యవసాయ చక్రాలతో ముడిపడి ఉంది. ఋతుపవన వర్షాలు ప్రారంభం కావడంతో రైతులు ప్రధాన కార్యకలాపాలను నిలిపివేసి సమృద్ధిగా పంట పండాలని ప్రార్థించడానికి సన్నాహాలు మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెడతారు. ఈ వ్యవసాయ సంబంధం ఈ కాలంలో కొత్త దుస్తులు ధరించే సంప్రదాయాన్ని ప్రభావితం చేసింది. ఇది పునరుద్ధరణ మరియు శ్రేయస్సును సూచిస్తుంది. రోజువారీ పూజలు మరియు నైవేద్యాలు. ఉదయం ఆచారాలు, స్నానాలు, పూజలు పూజలతో ప్రారంభమవుతాయి. చాలా కుటుంబాలు నెల పొడవునా శాఖాహార ఆహారాన్ని పాటిస్తాయి. శుక్రవారం నాడు మహిళలు లక్ష్మీ మరియు పార్వతీ దేవికి పసుపు, కుంకుమ, గాజులు మరియు పువ్వులు సమర్పించి ప్రత్యేక ఆషాఢమాసం పూజలు నిర్వహిస్తారు. ఉపవాస సంప్రదాయాలు. ఆషాఢమాసంలో పాక్షిక లేదా పూర్తి ఉపవాసం ఉండటం సర్వసాధారణం. చాలామంది భక్తులు ఈ నెలలో వచ్చే ఆషాఢి ఏకాదశి ఉపవాసాన్ని పాటిస్తారు. ఈ ఉపవాస దినం దైవిక ఆశీర్వాదాలను పొందుతూ శరీరం మరియు ఆత్మ రెండింటినీ శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఆలయ సందర్శనలు. ఆషాఢమాసం ఉత్సవాల్లో వారంవారీగా ఆలయాలను సందర్శించడం, ముఖ్యంగా శుక్ర, మంగళవారాల్లో జరిగే ఉత్సవాలలో ముఖ్యమైన భాగం.
అమ్మవారి ఆలయాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. పూలు, పండ్లు, ప్రత్యేకంగా తయారు చేసిన ప్రసాదాలను భక్తులు తీసుకువస్తారు. పవిత్ర పఠనాలు. అనేక కుటుంబాలు లలిత సహస్రనామం లేదా సౌందర్య లహరి వంటి పవిత్ర గ్రంథాలను పఠిస్తారు. ఇవి దైవిక స్త్రీత్వాన్ని గౌరవిస్తాయి. ఈ ఆధ్యాత్మిక పఠనాలు ఆషాఢ మాసం సమయంలో ఇంటికి శాంతి మరియు శ్రేయస్సును తెస్తాయని నమ్ముతారు. జల నైవేద్యాలు, జలదానం. ఆషాఢ మాసం వర్షాకాలంతో కలిసి వస్తుంది కాబట్టి పవిత్రమైన చెట్లు మరియు మొక్కలకు నీటి అర్పణలు చేయడం సర్వసాధారణం. ఈ ఆచారం ప్రకృతిని గౌరవిస్తుంది మరియు తగినంత వర్షపాతం మరియు భూమి యొక్క సారవంతం కోసం ఆశీర్వాదాలను కోరుతుంది. తెలుగు ఆషాఢ మాసంలో ముఖ్యమైన పండుగలు మరియు శుభదినాల తేదీలు: తోలి ఏకాదశి, బోనాలు, నెలలో ఆదివారాలు, చతుర్మాస వ్రతం ప్రారంభం, గోపద్మ వ్రతం ప్రారంభం. ఆషాఢ అమావాస్య ప్రాముఖ్యత. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉంది. ఇది దక్షిణాయనంలో వచ్చే మొదటి అమావాస్య. ఈ రోజున ముఖ్యంగా పూర్వీకులకు తర్పణాలు, శ్రాద్ధకర్మలు నిర్వహించడం ఆనవాయితీ. ఇలా చేయడం వల్ల పితృదేవతలు శాంతిస్తారని, వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని నమ్ముతారు. ఆషాఢ అమావాస్య నాడు సత్యనిష్టతో, భక్తి శ్రద్ధలతో ఈ ఆచారాలను పాటించడం వల్ల సకల దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దీనిని చుక్కల అమావాస్య అని కూడా పిలుస్తారు. ఆషాఢ అమావాస్య రోజు చేయాల్సిన పనులు: పవిత్ర స్నానం. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం లేదా ఇంట్లోనే పవిత్ర జలాలతో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. పితృతర్పణం మరియు శ్రాద్ధం. పూర్వీకులకు తిల తర్పణం, నువ్వులు, నీటితో ఇవ్వడం. పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. ఇది పితృ దోష నివారణకు కూడా సహాయపడుతుంది. దాన ధర్మాలు. పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, ధనదానం వంటివి చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ఆవు, కాకి, చీమ మొదలైన వాటికి ఆహారం పెట్టండి. అశ్వత్థ వృక్ష పూజ. రావి చెట్టు, అశ్వత్థ వృక్షం కింద దీపం వెలిగించి పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. గ్రామ దేవతారాధన. ఆషాఢమాసం గ్రామ దేవతలకు ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజున గ్రామదేవతలను పూజించడం ఎంతో శుభప్రదం. ఆషాఢ అమావాస్య నాడు చేయకూడని పనులు: కొత్తగా శుభకార్యాలు, వివాహాలు, గృహప్రవేశాలు ప్రారంభించకూడదు. వృద్ధులను, పెద్దలను అగౌరవపరచకూడదు. మాంసాహారం, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, చీపురు కొనడం వంటివి మానుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.